హాయ్ అండి, పొద్దున లేవగానే ఎలాంటి హడావిడి లేకుండా లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేసేద్దాం, వచ్చేయండి. ముందుగా నేను ఇక్కడ మిల్ మేకర్ని తీసుకుంటున్నాను. వాటిని ఒక టూ మినిట్స్ పాటు వేడి వాటర్లో వేసి నానబెట్టండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేయండి. తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఆనియన్స్ని కూడా వేసి దూరగా వేయించండి. అలాగే అందులోనే చిటికెడు పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేయండి. మనం ముందుగానే నానబెట్టిన సోయా చక్స్ని కూడా అందులో వేసి మంచిగా ఫ్రై చేయండి. తర్వాత మీ రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే చిన్న టేబుల్ స్పూన్ ఆఫ్ కారంని కూడా వేసి దాన్ని మంచిగా కలుపుతూ ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచండి. తర్వాత మనం రెడీగా పెట్టుకున్న రైస్ని అందులో వేసి ఒక టూ మినిట్స్ పాటు కలుపుతూ ఉండండి. మనకు రుచికరమైన మిల్ మేకర్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.